హాయ్ అండి, ఈరోజు ఇంట్లోనే నెయ్యి కమ్మగా ఎలా తయారు చేసుకోవాలి, ఎక్కువ గిన్నెలు అవ్వకుండా, అలానే నెయ్యి గిన్నెను కూడా సులభంగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దామండి. వచ్చేసి నేను చూపిస్తున్నది వారం రోజులు పాల మేగడ స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిందండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఒక చిన్న గ్లాస్ వేడి నీళ్ళు వేసుకొని కవ్వంతో కానీ ఇలా విస్కర్తో కానీ చిలికితే వెన్న ఇలా పైకి వచ్చేస్తుందండి. మిక్సీ కంటే ఇలా బాగుంటుంది. వచ్చేసి మజ్జిగ పక్కకు తీసేస్తానండి. ఈ మజ్జిగతో మజ్జిగట్లు అలానే చల్ల పునుగులు వేసుకుంటారు. ఆ రెసిపీస్ కూడా మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి వెన్న గిన్నెని స్టవ్ మీద పెట్టి మరిగించాలండి. సిమ్లో పెట్టి విస్కర్కున్న వెన్నంతా కూడా వచ్చేస్తుంది. ఒక 5 మినిట్స్ ఉంచితే తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు సరే కదా, కాసేపటికి ఎలా మారుతుందో ఇంకొక 5 మినిట్స్ ఉంచితే నెయ్యి రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు ఇంకొంచెం మారింది, నెయ్యి రెడీ అయిపోయినట్లే. నెయ్యి గిన్నె దించేసిన తర్వాత కొన్ని నీళ్లు చుక్కలు వేస్తే చిటపట్లాడి బాగుంటుందండి. వారం 10 రోజులకు మించి ఎక్కువ స్టోర్ చేసేసి చేసుకున్నా సరే అంత బాగోదండి. ఇప్పుడు వచ్చేసి స్ట్రెయిన్ చేసుకుందాము. అయితే ఎక్కువ గిన్నెలు అవ్వవండి. మిక్సీ వేసి అదంతా చేయాలంటే చాలా గిన్నెలు అయిపోతాయి, మొత్తం జిడ్డు కూడా పట్టేస్తుందండి. ఇలా స్ట్రెయిన్ చేసుకొని గాజు సీసాలో కానీ ఇలా స్టీల్ వాటిలో కానీ స్టోర్ చేసుకుంటూ ఉంటామండి. చాలా బాగుంటుంది నెయ్యి వచ్చేసి. అదే వేసవికాలం అయితే కూల్ వాటర్ వేసుకోవాలండి. వర్షాకాలం కాబట్టి వేడి వాటర్ వేసుకున్నాము ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత. ఎంతమందికి ఇలా గోదావరి ఇష్టం, షుగర్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు ఎప్పుడు మా నాన్నమ్మగారు నెయ్యి కాచినా సరే నేను ఎక్కడున్నా పిలిచి నాకు పెట్టేవారు, నాకు ఇష్టం అని చెప్పి. సేపటికి ఇలా పూస పూసగా వచ్చింది చూసారా, ఎంత బాగుంటుందో అండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి నెయ్యి గిన్నె ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను. 2 రోజులు వాటర్ వేసి నానబెట్టేసి తర్వాత రోజు క్లీన్ చేసుకోవడం అలా కాకుండా ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం తినే సోడా, కొంచెం సర్ఫ్, ఎంతో కాదండి, రెండు కూడా చిటికెడు వేస్తే సరిపోతుంది. ఒక్కసారి స్పూన్తో కలుపుకొని దించేసుకొని క్లీన్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్. ఒకసారి తప్పకుండా చేసి చూడండి. నెయ్యి కాచుకున్న వెంటనే ఇలా చేసేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ స్ట్రెస్ పెట్టి తోమాల్సిన పని లేదు. చూసారు కదా ఎంత మంచిగా క్లీన్ అయిపోయిందో. ఎన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తే.